గత ప్రభుత్వ హయాంలో వీఆర్ఓల వ్యవస్థ రద్దు ఫలితంగా వివిధ ప్రభుత్వ శాఖలో నియమించబడి విధులు నిర్వహిస్తూ కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఎదురు చూస్తూ పాత రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేసి అందరూ గ్రామ రెవెన్యూ అధికారులుగా నియమిస్తారన్న ఆశతో కాంగ్రెస్ ప్రభుత్వంపై కోటి ఆశలతో ఉన్న పూర్వ వీఆర్ఓలు తాజాగా గ్రూప్ 4 ఉద్యోగుల నియామకంతో ఆందోళన చెందుతున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలైన CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, revenue శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సహా ప్రభుత్వ పెద్దలను కలిసి తమ సమస్యను విన్నవించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలమైనా ఫలితం లేకపోవడంతో తాజాగా వీఆర్ఓల ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేసుకునేందుకు ప్రణాళిక రచించారు. అందుకు గాను డిసెంబర్ 1వ తేదీ హైదరాబాద్ కేంద్రంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి వీఆర్ఓల కుటుంబ సభ్యులతో ఆత్మగౌరవ సభను నిర్వహించేందుకు ఏర్పాటు చేసుకున్నట్లు గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గరిక ఉపేంద్రరావు అన్నారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగులుగా రెవెన్యూ వ్యవస్థలో వెన్నెముకగా ఉన్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో ఉన్నటువంటి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసుకొని గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళ యొక్క విఆర్ వ్యవస్థ రద్దు అయిపోయి ఆత్మస్థైర్యం కోల్పోయిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క హామీలను నెరవేరుస్తాము, మిమ్మల్ని ఆత్మగౌరవంతో బతికేలాగా మళ్ళీ మిమ్మల్ని విఆర్ వ్యవస్థను నిర్మించి అందులో పునర్వ్యవస్థీకరణలో భాగంగా మిమ్మల్ని అందరినీ రిక్రూట్ చేస్తామని చెప్పాను. దానిలో భాగంగా ఈ మధ్యకాలంలో దాదాపు సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా ఇప్పుడు గ్రూప్ 4 నియామకాలు జరగటం వల్ల వాళ్ళ యొక్క ఉద్యోగాలకి కొంత ఇబ్బంది కలుగుతుందనేటువంటి ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ 1వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి తమ యొక్క గోడును వెల్లబోసుకునేందుకు తెలంగాణ వీఆర్ఓల సంక్షేమ సంఘం ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేసుకోబోతుంది. దానికి సంబంధించి అసలు వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, ఏం చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు అన్ని అంశాలకు సంబంధించి తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరిక ఉపేంద్రరావు గారు మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఒకప్పుడు ఎంతో గౌరవంగా బతికిన మీరు గత ప్రభుత్వంలో మీరు కొంత మా యొక్క ఆత్మభావం దెబ్బతిన్నదని చెప్పి మీరు బాధపడ్డారు. అసలు ఏం జరిగింది, మీరు ఏ విధంగా ఇప్పుడు మళ్ళీ ముందుకు పోతున్నారు?
ముందుగా KERATAMNEWS వీక్షకులకు మా తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆత్మగౌరవం కోసం ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యాన్ని మేము మీ ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేయడానికి చింతిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలు ఉంటే కేవలం 5,139 మందితో ఈ పరిపాలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సంక్షేమ పథకాలే కావచ్చు, సమస్త ప్రజల యొక్క చరస్థిరాస్తుల పరిరక్షణే కావచ్చు, ప్రభుత్వ భూముల పరిరక్షణే కావచ్చు, ఎన్నికల విధులే కావచ్చు, శాంతి భద్రతలే కావచ్చు, అట్లాగే న్యాచురల్ కెలామిటీస్ ద్వారా ప్రజలకు అవాంతరాలు జరిగితే, ప్రాణ నష్టాలు జరిగితే అనేక రకమైన ప్రజల యొక్క దైనందిన జీవితంలో ఎంతో ప్రభావితం చూపే విధులు నిర్వహిస్తున్నటువంటి విఆర్ఓస్ గ్రామ స్థాయిలో పటేల్ పటవారి వ్యవస్థ నుంచి దగ్గర దగ్గర 400-500 సంవత్సరాల చరిత్ర కలిగిన రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామ స్థాయిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వెన్నెముకగా పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ గత 1984 సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం ఎటువంటి శాస్త్రీయ పద్ధతులు అవలంబించకుండా గ్రామ స్థాయి అధికారుల వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత 92లో కాంగ్రెస్ ప్రభుత్వం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి టైంలో గ్రామ స్థాయిలో గ్రామ పరిపాలనాధికారుల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు బాసటగా నిలిపారు. అట్లాగే 2002లో చంద్రబాబు గారి ప్రభుత్వంలో మరలా రద్దు చేశారు. అట్లాగే మహానుభావులు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో 2007లో విఆర్ఓస్ వ్యవస్థను తీసుకొచ్చారు. మరలా 2020లో గత ప్రభుత్వం 29 జీవో ప్రకారం 19/9/2020న విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసింది. ఆ రద్దు చేసిన దరిమిలా ఎటువంటి ప్రత్యామ్నాయం గ్రామ స్థాయిలో పరిపాలనా అధికారులను నియమించకుండా ప్రజల యొక్క పరిపాలనని కుంటుపరిచే విధంగా, ప్రజా ఆస్తులను ధ్వంసం చేసే విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకుండా ఉద్యోగులందరినీ కూడా ఒక కలం పోటుతోటే ఉద్యోగుల యొక్క జీవితాన్ని, ఉద్యోగుల యొక్క హక్కుల్ని కాలరాసి సీసీఏ రూల్స్, ఫండమెంటల్ రూల్స్ని కూడా ఉటంకించి ఎటువంటి ప్రత్యామ్నాయం చూడకుండా అందరినీ ఇతర డిపార్ట్మెంట్లకి అగనెస్ట్ పోస్టులకి నెట్టివేయడంతో మేమంతా కూడా అగమ్యగోచరంగా మా జీవితాలు మారిపోయినాయి. ఆందోళనకు గురయ్యాం, అవమానాలకు గురయ్యాం. ఎవరికి చెప్పుకున్నా కూడా వినే పరిస్థితి లేదు. మా గోడుని, మా సమస్య పరిష్కారానికి ఎవరు కూడా మార్గం చూపించకుండా ఈరోజు 4 సంవత్సరాలుగా ఎంతో మనోవేదంతో కుంగిపోతూ ఉద్యోగ భద్రతని కోల్పోవడం జరిగింది, పే ప్రొటెక్షన్ కోల్పోవడం జరిగింది. ఈరోజు అటానమస్ బాడీస్లో నెట్టివేయబడినటువంటి వీఆర్ఓలకు ఇప్పటికి కూడా జీసీసీలో పనిచేస్తున్న వీఆర్ఓలకు జీతాలు లేక వాళ్ళు రోజుకొకళ్ళు, సంవత్సరానికి ఒకళ్ళు చొప్పున అకాల మరణం చెందుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వాలకి ఎవరికి కూడా మా ఉద్యోగుల పట్ల, ఉద్యోగుల సమస్యల పట్ల చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఎంతో మనోధైర్యం కోల్పోయి చనిపోవడం జరుగుతూ ఉంది. కానీ నేడు మన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పై మాకు పూర్తి విశ్వాసం ఉంది, ఎంతో గంపడి ఆశ ఉన్నది. తప్పకుండా మా సమస్యలు పరిష్కారం చేస్తారని అనుకున్నాము. కానీ సంవత్సర కాలం అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎటువంటి పరిష్కారం కాకపోగా ఇతర డిపార్ట్మెంట్లో అటెండర్లుగా, కాపాడిగా, స్వీపర్లుగా, వటకుక్కుగా, మహిళా జీపు డ్రైవర్గా ఇట్లాంటి దిగువ స్థాయి పోస్టులు మమ్మల్ని నెట్టేసినప్పుడు కూడా మా కుటుంబాలు సాదుకోవడం కోసం మేము ఈ ఉద్యోగాలు చేస్తూ మేము బతుకు నడుస్తున్నాం. కానీ ఇప్పుడు అకారణంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే గ్రూప్ 4 ద్వారా 10,000 మంది ఉద్యోగులు జూనియర్ అసిస్టెంట్లుగా నియామకం చేశారో ఆ రీడిప్లాయ్ చేసినటువంటి వాళ్ళ పోస్టులు వాళ్ళని నియామకం చేయడం వల్ల మరల మేము అభద్రతలకు నెట్టివేయబడ్డాం. ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా మరల కలెక్టర్కి రిటర్న్ చేస్తున్నట్టున్నారు. మరి కలెక్టర్ గారు మమ్మల్ని ఎక్కడ, ఎలా, ఎప్పుడు మరల ఏ పోస్టులు నియామకిస్తారనేది కూడా మాకు అది ఆందోళనగా ఉన్నది. ప్రభుత్వం ఎటువంటి ప్రత్యామ్నాయం చూడకుండా మమ్మల్ని ఈ విధంగా చేయడం అనేది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. అందుకే డిసెంబర్ 1వ తారీఖున హైదరాబాద్లో మేము ఒక బహిరంగ సభని పెట్టి మా జేఏసీ నాయకుడు లచ్చిరెడ్డి గారిని కూడా ఇన్వైట్ చేసి, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, అట్లాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కూడా విన్నవించి తప్పకుండా మా సమస్యకు పరిష్కారం చూపించాలని చెప్పేసి వేడుకోవడం కోసం మేము ప్రభుత్వంపై సానుకూల దృక్పథంతో ఉండి ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. తప్పకుండా మా సమస్యని పాజిటివ్గా తీసుకొని త్వరగా పరిష్కారం చేస్తున్న ఆశాభావంతో సభ ద్వారా మేము సమాజానికి, ప్రభుత్వానికి మా విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మీటింగ్ పెట్టడానికి మేము నిశ్చయించుకున్నాం.
ఇది ప్రభుత్వానికి మీరు విన్నవించేటువంటి సభగా అనుకోవాలన్నా, మీ యొక్క ఆత్మగౌరవ పోరాట సభ అనుకోవాలన్నా, దీన్ని ఏ విధంగా ప్రభుత్వం నివేదించాలనుకుంటున్నారు మీరు?
వాస్తవంగా మేము పోరాటాలు చేయాల్సిన అవసరం ఉండే, కానీ అట్లా కాకుండా ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీ గవర్నమెంట్ లాగా ప్రజా సమస్యల పరిష్కారంలో వేగవంతంగా పనిచేస్తూ సానుకూల దృక్పథంతో ఉంది కాబట్టి ప్రభుత్వంపై పూర్తి విశ్వాసంతో ఉన్నాము. అందుకే మేము సభ ద్వారా వారికి విన్నవించడానికి ఆత్మగౌరవ సభగా పెట్టుకున్నాం. ఆత్మగౌరవ పోరాటం అనడం లేదు, సభగానే పెట్టుకున్నాం. మా ఆత్మగౌరవం కోల్పోయినాం గత ప్రభుత్వంలో, ఇప్పుడు కూడా అదే మనోవేదంతో ఉన్నాం. ఈరోజు ఆత్మగౌరవమే కాదు, ఉద్యోగ భద్రతను కూడా కోల్పోయాం, ప్రొటెక్షన్ కోల్పోయాం, సర్వీస్ను కోల్పోయాం, పదోన్నతులు కోల్పోయాం. ఈరోజు సర్వీస్ రెగ్యులేషన్ చేయట్లేదు, ఈరోజు సర్వీస్ ప్రమోషన్ డిక్లరేషన్ చేయట్లేదు, ఇంక్రిమెంట్లు ఇవ్వడం లేదు, ప్రమోషన్లు అనేక రకాలుగా మేము నట్టుబారిపోయిన జీవితాలు అనుభవిస్తా ఉన్నాం. శాశ్వత ఉద్యోగులం అయినప్పుడు కూడా ఒక అభద్రతలు ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి సానుకూల దృక్పథంతో శాంతియుత మార్గాల్లో మేము విన్నవించి సమస్యని పరిష్కారం చేసుకునేదానికి మేము కోరడానికి ఈ సభను పెట్టాం.
ఇప్పుడు ఈ జిల్లాకు సంబంధించి ప్రధానంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈ జిల్లాకు చెందిన వారు ఉన్నారు. అట్లాగే రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సీనియర్ మంత్రి, దానికి అనుబంధంగా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు నుంచి మీకు ఎలాంటి హామీ అన్న ఏమైనా వచ్చిందా గతంలో? వీళ్ళ నుంచి ఏమన్నా మీకు మేము మిమ్మల్ని ఆదుకుంటామనే దిశగా ఏమన్నా మీకు ఎలాంటి లభించిందా వాళ్ళ నుంచి?
ఇప్పటికే మేము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ మినిస్టర్ గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, అగ్రికల్చర్ మినిస్టర్ గారిని, అట్లాగే అందరు మంత్రులను కూడా మేము కలవడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందించి ఇప్పుడు వస్తున్నటువంటి నూతన రెవెన్యూ యాక్ట్ 2024 యాక్ట్లో మేము బలమైనటువంటి చట్టాలని ఈరోజు భూమాత రూపంలో తీసుకొస్తా ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు ఉద్యోగుల సమస్యలు కూడా వేగవంతంగా పరిష్కారం చేసేదానికి నిర్ణయాలు చేస్తున్నామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. మేము కలిసినటువంటి సందర్భాల్లో మీకు త్వరగానే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి వారి మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఈ మధ్యలో గ్రూప్ 4 ద్వారా వచ్చినటువంటి జూనియర్ అసిస్టెంట్లు ఎవరైతే నియామకం అవుతున్నారో మా ప్లేస్లో వాళ్ళు పోవడంతో వాళ్ళు జాయిన్ కాగానే ఇమ్మీడియట్గా మా పోస్టులు పోతాయి, మాకు జీతాలు రాకుండా అయిపోతాయి. అందుకు మేము ఆందోళన చెంది ఈరోజు మేము ఆత్మగౌరవ సభను పెట్టుకొని దాని ద్వారా ప్రభుత్వానికి సమస్యను విన్నవించేదానికి మేము ఈ సభను పెట్టుకుంటా ఉన్నాం.
ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా తీసుకున్నటువంటి 6 కొత్త చట్టంలో ప్రతి గ్రామానికి విఆర్ఓలు ఉండాలి, అలాంటి రెవెన్యూ అధికారి ఒకరు ఉండాలి, వాళ్ళని రిక్రూట్ చేసే అవకాశం ఉంది. దాంట్లో మీకు ప్రాతినిధ్యం, మీకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఏమైనా చెప్పారా? గతంలో మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
వారు తప్పకుండా మిమ్మల్ని అందరినీ తీసుకుంటామని చెప్పేసి అని మౌఖికంగా చెప్పినారు. కానీ కొన్ని షరతులు పెట్టాలని చేస్తున్నట్టు మాకు పేపర్ల ద్వారా, కథనాల ద్వారా చూస్తూ ఉన్నాం. మేము ఇన్ సర్వీస్లో ఉన్నాం, సర్వీస్లో ఉన్నాం. ఈరోజు 26 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా పైబడి ఉద్యోగం చేస్తూ గ్రామ స్థాయిలో అపారమైన పరిజ్ఞానం కలిగి ఉన్నాం. గ్రామ పరిపాలనా వ్యవస్థలో రెవెన్యూ యొక్క విధులు బాధ్యతలే కాదు, భూ పరిపాలనే కాదు, సంక్షేమ పథకాలే కాదు, అనేక రకాల విధులు బాధ్యతలపై మాకు అపారమైన పరిజ్ఞానం ఉండటమే కాదు, రెవెన్యూ చట్టాలపై CPC, CrPC, Indian evidence act, revenue టెస్టులు, సర్వే ట్రైనింగ్, అకౌంట్ టెస్టు ఇట్లాంటి పరీక్షలు కూడా ఉత్తీర్ణులు అయినటువంటి నిష్ణాతులకి ఎటువంటి భేషజాలు లేకుండా మన అందరికి కూడా ఇందులో తీసుకోవాల్సిన అవసరం ఉంది. మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నాడే ఆనాడు జీవోలు ఇచ్చి జీవోల్లో ఉన్నటువంటి నిబంధనలు లోబడి మమ్మల్ని నియామకం చేసినప్పుడు మా పెట్టినటువంటి నిబంధనలు ఉన్నాయి. ఈరోజు కొత్తగా ఎటువంటి నిబంధనలు పెట్టాల్సిన అవసరం లేదు. మాకున్నటువంటి అనుభవం, సీనియారిటీని బేస్ చేసుకొని తప్పకుండా మళ్ళీ గ్రామ స్థాయి రెవెన్యూ వ్యవస్థలకు మమ్మల్ని తీసుకోవాల్సిన పరిస్థితి గవర్నమెంట్కి ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గ్రూప్ 4 ఎంప్లాయీస్ ఎంతమందిని రిక్రూట్ చేశారు? వాళ్ళ వల్ల ఎంతమంది విఆర్ఓలుగా ఉన్నటువంటి వాళ్ళకి మీ రీడిప్లాయ్మెంట్లో ఇబ్బంది అవుతుంది?
ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సమస్త ప్రభుత్వ శాఖల్లోకి ఈ గ్రూప్ 4 ద్వారా జూనియర్ అసిస్టెంట్ 9,168 మంది నియామకం చేశారు. మేమున్నది 5,139 మంది ఉన్నాం. గ్రామ స్థాయిలో 10,954 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. 10,954 రెవెన్యూ గ్రామాలకి ప్రతి ఒక్క విఆర్ఓని, ప్రతి ఒక్క గ్రామాధికారిని నియమించాలని ప్రభుత్వం సంకల్పంలో ఉంది. అట్లాగే 2000 జనాభాకు ఒక విఆర్ఏని కూడా నియామకం చేయాలనే సంకల్పంలో ఉన్నది. ఇప్పుడు గ్రామ స్థాయి వ్యవస్థ విలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ లేదు కాబట్టి మమ్మల్ని రీడిప్లాయ్ చేసి ఇతర ప్రభుత్వ శాఖలో అడ్జస్ట్ చేశారు బలవంతంగా. కానీ ఈరోజు మళ్ళీ గ్రామ స్థాయిలో విలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ వస్తుంది కాబట్టి మమ్మల్ని అందరిని తీసుకపోతే అక్కడ అడ్జస్ట్ చేస్తే ఇబ్బంది లేదు. కానీ ఏదైతే ఇప్పుడు రీడిప్లాయ్మెంట్ ద్వారా పోయినటువంటి 5,139 మంది ఈ గ్రూప్ 4 ద్వారా వచ్చినటువంటి 9,180, 160 మంది, 168 మంది జూనియర్ అసిస్టెంట్ నియామకం అయితే మా అందరికీ కూడా ప్రమాదమే ఉంది.
కాబట్టి వచ్చేటువంటి రాబో కాలంలో మళ్ళీ మాకు పాత రోజులే మళ్ళీ మమ్మల్ని వెంటాడతాయి. మాకు ఇక ఉద్యోగ ఉపాధి ఏదైతే భద్రత కోల్పోయే ప్రమాదం ఉంది, మాకు జీతాలు ఇవ్వడం అనేది కూడా ఇబ్బందిగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాకు ప్రభుత్వం ఏదైతే మాకు గతంలో హామీ ఇచ్చిందో దాని ప్రకారం మమ్మల్ని అందరం కూడా మమ్మల్ని మళ్ళీ పూర్వ విఆర్ఓ వ్యవస్థలోకి మమ్మల్ని తీసుకొచ్చి మాకు మా యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని, దానికోసమే మేమందరం ప్రభుత్వానికి తెలిసేలాగా కేవలం మా యొక్క మనోవేదన ప్రభుత్వానికి వినిపించేందుకోసమే మాత్రం తప్ప ఇది ప్రభుత్వం పోరాటం ఎట్టి పరిస్థితుల్లో కాదని చెప్పి విఆర్ఓల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరిక ఉపేంద్ర గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAM news, Khammam.